నన్ను కూడినాడే, ఎక్కడోడు సాధు వచ్చి నన్ను కూడినాడే, అలుగా బలుగం నివాసి ఎంట తలిగినాడే, అలుగా బలుగం నివాసి ఎంట తలిగినాడే.
అడ్డం పెట్టు.
ముగ్గురు.
ముగ్గురు పిల్లల గాని మెడకేసినాడే, ముగ్గురు పిల్లల గాని మెడకేసినాడే, ఇప్పుడే వస్తానని ఇంతవరకు లేడే, ఇప్పుడే వస్తానని ఇంతవరకు లేడే.
లైట్ వస్తలే గడోరు. లైట్ వేయమంటున్నావా? ఇక్కడ ఇక్కడ.
ఉన్న సొమ్ములన్నీ తీసి ముఠా కట్టినాడే, ఉన్న సొమ్ములన్నీ తీసి ముఠా కట్టినాడే, కట్టె పుస్తెల మాల తనకేసినాడే, కట్టె పుస్తెల మాల తనకేసినాడే. అంటే దీని అర్థం చెప్పు ఇక నువ్వు.
సరే కానీ నువ్వు నువ్వు ఎందుకు వండుకొని ఆయన
ఎక్కడోడో సాధువు వచ్చి నన్ను కూడినాడే, అల్గం బల్గం నివాసి ఎంబ ఎంటబడ్డాడు అంటే వాళ్ళు అంటే ఇప్పుడు మనము ఇప్పుడు భార్యాభర్తలు ఇట్లా అదృష్టంకు ఎవరికి కూడితే వాళ్ళు కూడతారు కదా.
ఇగో
అయితే వాళ్ళు శంకరుడు పార్వతి,
ఆడ కూర్చో ఇక్కడ. తాత పడుకో, తాత కూర్చో.
శంకరుడు పార్వతి వాళ్ళు వాళ్ళిద్దరు.
తాత వేసుకొని తిను.
ఎక్కడోడో సాధు వచ్చంటే శంకరుడు నన్ను కూడినాడే, అల్గం బల్గం నివాసి ఎంట తలిగినాడే అంట ఆమె తలుగుతుంది. ఆమె తలిగినాక ముగ్గురు పిల్లల కానీ మెడకేసినాడే, ముగ్గురు పిల్లల కానీ మెడకేసినాడే, ఇప్పుడే వస్తానని ఇంతవరకు లేడే, ఇప్పుడే వస్తానని ఇంతవరకు లేడంటే కైలోకమేలవేయండి శంకరుడు. ఉన్న పిల్లలంతా నా పిల్లలే, కైలోకం పిల్లలు అంటాడు శంకరుడు. ఉన్న సొమ్ములన్నీ తీసి ముఠా కట్టినాడే, ఉన్న సొమ్ములన్నీ తీసి ముఠా కట్టినాడే, కట్టే పుస్తెల మాల తనకేసినాడే, కట్టే పుస్తెల మాల తనకేసి అంటే రుద్రాక్షలు ఉంటాయి శంకరుడికి, మొత్తం రుద్రాక్షలు ఉంటాయి. ఏమక్క బాపానాల్లో కాకానాల్లో ఏమన్నా ఉంటాయండి రుద్రాక్షలు. అయితే దీని అర్థం చెప్తాను నీకు నీకు అన్ దీనికి ఒక్క లక్ష్మిది లక్ష్మిలో లక్ష్ములు తొంభై ఆరు తొమ్మిది లక్ష్ములు ఉంటాయట. మల్లారపయ్య దగ్గరికి నేను రెండు మాట చచ్చేదని బతికిన మల్లారపయ్య దగ్గరికి పోయినా స్వామి దగ్గరికి. అంటే ఏం చేసిండు ఆయన? సరే మరి ముసలి ఏం చేసిండు? అన్న తర్వాత ఏమైతుంది? లక్ష్మి ధనలక్ష్మి ఆమె ధనలక్ష్మి ఏం చేసింది? ఓ ఆమెకు చూస్తే గోడ అంతా బంగారే, తలుపులన్నీ బంగారియే, కిటికీలు బంగారియే, తినే పల్లెలు బంగారియే, తాగే ముంతలు బంగారియే, తాగే గిలాసులు బంగారియే. ఇక ఆనాడు లక్ష్మి ఏం చేసింది? పార్వతి, లక్ష్మి, సరస్వతి వీళ్ళు ముగ్గురు అక్కచెల్లెళ్ళు. విష్ణు, ఈశ్వర, బ్రహ్మ వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కచెల్లెళ్ళు చేసుకున్నారు. అయితే ఏమైంది? ఆ పార్వతి లక్ష్మీబాయ అక్క ఇవాళ మా ఇంటికాడ సత్యనారాయణ రథం జరుగుతున్నది, మీరు కంపల్సరీ అన్నం వండకూడదు, అన్నీ వచ్చి తినుంది. ఓలు లక్ష్మి ధనలక్ష్మి. సరే చెల్లి బాగానే బాబు పిల్లలేడి, కలియోగం అంతా పిల్లలు నా పిల్లలు అంటాడు, పిల్లలేడి. సరే చెల్లి సరస్వతి దగ్గరికి పోతుంది. అక్క ఇవాళ రథం సత్యనారాయణ రథం జరుగుతున్నది, మన నేను రథం చేస్తున్నా, నా ఇంటికే భోజనానికి రండి, నా ఇంట్లోనే తినుండ్రి రండి. ఎవరు చెప్తారు? ధనలక్ష్మి. ధనలక్ష్మి చెప్పంగానే సరే అంటది. వీళ్ళు శంకరుడు, పార్వతి, లక్ష్మి, సరస్వతి, సరస్వతి ఒకడు, వీళ్ళందరూ. ఇక ధనలక్ష్మి చెప్పింది దానికి పోబడుతుంది కదా, మంది గారు కదా. పోయిన సంధి ఓళ్ళ కళ్ళు మండే, పార్వతికి మండే.
పార్వతికి ఎందుకు? పార్వతిని కూడా పిలిచింది కదా.
పార్వతి కూడా పార్వతిని కూడా పిలిచింది. కానీ దానింటికి ధనలక్ష్మి ఇంటికి పోయిన సంధి దీనికి చెరుకులు బంగారియే, తలుపులు బంగారియే, తినే పళ్ళాలు బంగారియే, తాగే ముంతలు బంగారియే, తాగే గిలాసులు బంగారియే, ఇవన్నీ బంగారియే. నా మొక్కుకు ముళ్ళు లేదు, నా మొగడు కైలోకమంతా నా పిల్లలు అంటాడు, కైలోకమంతా నా మంది అంటాడు, మొక్కుకు ముళ్ళు లేదు నాకు, మెడల మంగళ సూత్రం లేదు నాకు, పడనే కాడు కొబ్బినే ఇక
పార్వతికి మంగళసూత్రం లేదా?
యాది మంగళసూత్రం నువ్వు చూడు.
ఎక్కడికి వెళ్ళి ఒక్కటన్నా ఉంటుంది ఇది రుద్రాక్ష. అయితే ఏవా అనేవారికల్లే అప్పుడు పార్వతి ఇక ఈ ఇంటికి వస్తారు, అన్నం తిని భోజనం చేసి వాళ్ళు సరస్వతి వాళ్ళ ఇంటికి వస్తుంది, పార్వతి వాళ్ళు వీళ్ళ ఇంటికి వస్తారు. నిత్య పొద్దున్న లేవాలా, అది స్నానం చెయ్యాలా, శంకరుడు ఆ పూజ మీద కూర్చుండాలా, జపంకు ఓం నమ శివాయ అనుకుంటా పూజ కూర్చుంటాడు. పూజ అయిన తర్వాత బంగాయి మీద కూర్చుంటాడు, బంగారు బంగాయి మీద, కట్టె బంగారు, ఆయనకి యాది బంగారు కట్టెది బంగారు దాని మీద బంగాయి మీద కూర్చుంటే ఏమంటది, ఇది ఇయ్యల్లా నిన్న దాని ఇంటికి తినబోయినరా, ఇవాళ ఈ ముందు ఇటు ఎత్తేస్తాను, ఇవాళ తాటాడు తెస్తాను, ఇవాళ అండుకునే భగవాన్ ఇటు ఎత్తేస్తాను. ఇట్లా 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 రెండొద్దులు చూసిండు, మూడొద్దులు చూసిండు, చూసిండు కానీ జపం మీద ఉన్నాడు. నా జపం భంగం అవుతుంది, చెడిపోతుంది నా జ జపం అని ఊకుంటాడు. ఊకుండి మూడో నాడు జపమైన తర్వాత వచ్చి ఏమంటాడు, పార్వతీగా రా అంటాడు. అంటశాలకి వస్తుంది, అచ్చట నిలబడుతుంది, ఇట్లా కూర్చుంటాడు. ఏమైంది పార్వతి, నిన్ను చేసుకొని నేను ఇన్నొద్దులా ఇన్నేళ్ళ సంసారం చేస్తున్నాము, మరి మనకు ఒక సప్పుడు బౌగాని రాలే, ఒక ముంతిని రాలే, ఒక తాటిని రాలే, ఓ ఏమిని రాలే, మరి ఇయ్యల్లా మూడొద్దుల మనం ఏనాడు ధనలక్ష్మి ఇంటికి తినవేమో ఆనాడు సంది మూడొద్దుల సంది మన ఇంట్లో పల్లెలు సప్పుడు అవుతున్నాయి, భగవాన్లు సప్పుడు అవుతున్నాయి, గిలేటి మనం వండుకునేట అసలు భగవాన్లు అన్ని సప్పుడు అవుతున్నాయి, దేని గురించి చెప్పు అని పెళ్ళం కడిగి పార్వతికి అడిగా శంకరుడు. బలి చెప్పు, నా చేతి నొప్పిన్నది, సప్పని కొడుతుంది. ఇక పార్వతి దానికి కడుపు ఉబ్బిపోయింది, సప్పని కొడుతుంది. బలి చెప్పినావు, మొక్కుకు ముళ్ళు లేదు, మెడల మంగళ సూత్రం లేదు నాకు, గడ ధనలక్ష్మి ఇంటికి తెలివైతే మీకెంతగానో ఉన్నది బంగారం. వాళ్ళని పార్వతి అని భర్తకు. పార్వతి అనగానే ఆలోచించుతాడు భర్త. భర్త ఆలోచించి ఏమంటాడు, కళ్ళు మూసుకొని మూసుకొని చూసి చూసి, పార్వతి నీకు బంగారు కావాలి కదా. ఆవు నాకు బంగారు కావాలి, నాకు ముక్కుకు ముళ్ళు లేదు, మెడలో మంగళసూత్రం లేదు, చెక్కు లేదు, చెప్పలకు లేదు, చెక్కు పోగున్నదే అనా. అయితే సరే అయితే కానీ నువ్వు ఆ ధనలక్ష్మి ఇంటికి పో, మన అందరికన్నా చిన్నది కదా, ధనలక్ష్మి ఇంటికి పోయి నువ్వు ఒక్క రుద్ర నా నా తట ఏం లేవు, ఒక్క రుద్రాక్ష ఇస్తా గింతది. ఎంతుంటాయి రుద్రాక్షలు ఉంటాయి కదా గింత గింత, ఆ రుద్రాక్ష ఇస్తా. ఆ రుద్రాక్ష కొండపోయి మీ చే మీ చెల్లెకు చేతుల చేతి ఇమ్మను, ముందు అన్ని బుద్ధులు చెప్పి నేర్పుతుంది, తోలేస్తాడు. చేతుల చేతి ఇమ్మను. చేతుల చేతి ఇచ్చినాక నాకు ముక్కుకు ముళ్ళు లేదు, చెవుకు తోకు లేదు, ఆరు పోగు లేదు, మంగళసూత్రం లేదు, ఇవన్నీ నాకు కావాలా? ఇగో ఈ రుద్రాక్ష ఎత్తు నాకు బంగారం బావ ఇయ్యమన్నాడు. ఈ రుద్రాక్ష ఎత్తు బంగారం బావ ఇయ్యమన్నాడు. మళ్ళా బావ కలిగినాడు నీ బంగారు నీకు ఈ రుద్రాక్ష ఎత్తు జోకి ఇవ్వమన్నాడు. అది జోకి ఇవ్వమన్నాడు. ఈ రుద్రాక్ష ఎత్తు నీది నీకు ఇస్తాను. ఓ ఉరికిండే పోంగ దిది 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 పోంగనే ఇగో మా అక్క ఎన్నెల్లేంది వచ్చినవా అక్క రా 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 కూర్చొని కూర్చొని అని కూర్చుండబెట్టి, ఇప్పుడు జ్యోతి కూర్చుండబెట్టి కూకుండా పెట్టంగానే కూర్చున్నది. ఏం కాదక్క, ఏం ఏంటికి వచ్చినావు, ఎన్ని రోజులు లేనిది నేను పుట్టినాడు పూజ సత్యనారాయణ వ్రతం నాకు వచ్చినాడు రాముడు, మరి ఎందు గురించి వచ్చినావు? ఓడి తోలేసి ఆ బావ తోలేసిండు. దేని గురించి తోలేసిండు బావ? దేని గురించి తోలేసిండు అంటే నాకు చేతుల చేతి నేను చెప్తా. ధనలక్ష్మి అనమాట పార్వతికి, నాకు చేతుల చేతి నేను చెప్తా అని చెప్పి తోలేసిండు కదా శంకరుడు. చేతుల చేతి ఇచ్చా, చేతుల చేతి ఇవ్వగానే నాకేం లేదే లక్ష్మి, ఇగో ఈ రుద్రాక్ష ఎత్తు నాకు బంగారం ఏమన్నాడు, జోకి అది ఉట్టిగద్దు, మన మొగరు రూఢంలో పోవద్దు, జోకి ఇవ్వన్నాడు. జోకి ఇస్తే ఆయన కలిగినాడు నీది నీకు ఇస్తాను చెప్పిందా? ఆమె చెప్పిందే పార్వతి చెల్లెలికి చెప్పింది. అయ్యక్క అది ఎంతదే ఓ ఇప్పుడు ఇస్తే ఒక్క ముంతైతే రుద్ర రుద్రాక్ష అవుతుంది.
అది ఇది పెడితే నువ్వు ఎంత పెట్టినా జోకు రాదు.
ఈ మహిమ ఈ కడుపులో నలుగురు ఉన్నాం, నలుగురు కడుపులో ఏమున్నదో తెలియదు. రుద్రాక్ష ఎంత ఇంత ఉన్నది కాయది, ఆ కాయత్తు బంగారియనా ఒక్క ముంతైతే అయిపోతుంది.
ఎన్ని వేసినందుకు కదా. ఆ.
ఆమెకు లక్ష్మికి తెలుస్తుంది.
అని ధనలక్ష్మి అని అని పల్లెలన్నీ పెట్టింది. తాటిలు అప్పుడే మీరు మీరు చూసిండ్రో లేదో, చిన్న చూసిండొచ్చు.
ఉన్న బంగారం అంతా పెట్టినా తెలియదు.
అప్పుడేంటి ఇనుప గొలుసులు తక్కట్లు ఉండే కూరగాయలు దోకేటి.
ఇప్పుడు ఉన్నాయి.
ఆ తక్కట్లో పెట్టి ముంత పెట్టింది, ఒక ముఖర రుద్రాక్ష పెట్టింది. రుద్రాక్షలు వేస్తున్నది లేవకొచ్చింది కానీ తగ ముంత లేచిపోతుంది. రుద్ర తాటీలు పెట్టేసా, ఏవి పెట్టినా కాయలు ఇవ్వకొచ్చింది, ఇవన్నీ లేచిపోతుంది. నేను అభయమిచ్చిన, చేతులు చేతి ఇచ్చిన నా అక్కకు, నేను కలికి బొంకి కళ్ళలాడ అని ఆమె కోడలని తీసా. ఇక ఈ కాటాలు పట్టకొచ్చింది. అడ్డు జోకెటి కాట తెచ్చిండు పెడుతుంది గొలుసులని. అందులో కోడలు తీస్తానుడికి ఇక అన్నీ పెట్టినాక బాబాయికి వచ్చింది చెల్లి మరదలు ధనలక్ష్మికి. బాబాయికి వచ్చి, అబ్బా ఇదంతా మా బావది మళ్ళా ఇవన్నీ పెట్టంగా లేవకొచ్చిందంటే అన్నది. అక్కరా అన్నది. తలుపులు ఎక్కడెక్కడ ఏదో పెట్టేసింది పోయింది. పోత పోతలు బొక్క బోర్ల కాళ్ళ మీద పడ్డది బావ. లక్ష్మి నా కాళ్ళ మీద ఎందుకు పడతావు, నా కాళ్ళ మీద ఎందుకు పడతావు? లేదు బావ చాలా తప్పు నాది, చేతుల చేతి ఇచ్చింది అంత చాలా తప్పు బావ అని మరదలు ధనలక్ష్మి అను శంకరుడు ధనలక్ష్మి అనేవారికి అప్పుడు బావ నీ తప్పు నా తప్పు క్షమించని రెండు గాళ్ళు మొక్కి మారుతుంది. ఇక ఇది రాక్కనగానే కాళ్ళు వెనుక కొట్టింది దీన్ని పార్వతి. అయ్యేటట్టు అయ్యేటట్టు కోత ఆడ మస్తు పాటలు పాటలు మా కథలు అర్థాలు చెప్తారు.